Hi guys, మనకి ఈ సంవత్సరమే 1వ తరగతిలో Join అయిన విద్యార్థులకి, అలానే 10th class pass అయ్యి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో Join అయిన విద్యార్థులకి talliki vandanam పథకం కింద 13,000 రూపాయలు అయితే జూలై 5వ తారీఖు నుంచి తల్లుల అకౌంట్లో జమ కానున్నాయి. సో ప్రతి ఒక్కరికి 2-3 బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఉంటాయి కదా. సో talliki vandanam పథకం కింద ప్రభుత్వం జమ చేసే 13,000 రూపాయలు మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయో ఈజీగా అయితే మీ మొబైల్లోనే చెక్ చేసుకుని తెలుసుకోవచ్చు. నేను మీకు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్స్ అని మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ మొబైల్లో క్రోమ్ are Google browser అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక NPCI అని అయితే టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఈ పేజ్లో ఫస్ట్ ఆప్షన్ NPCI అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక వెబ్సైట్ అనేది మీకైతే ఇలా ఓపెన్ అవుతుంది. సో మీకు మొబైల్లో వ్యూ అనేది కరెక్ట్గా లేనట్లయితే ఇక్కడ పైన 3 డాట్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ డెస్క్టాప్ సైట్ ఉంది కదా, దీన్ని అయితే టిక్ ఆఫ్ చేసి ఉంటుంది. టిక్ ఆన్ చేసుకోండి. టిక్ ఆన్ చేసుకుంటే మీకు వ్యూ అనేది క్లియర్గా అయితే ఉంటుంది. ఈ పేజ్లో మీకు ఇక్కడ సెకండ్ ఆప్షన్ కన్జ్యూమర్ అని ఉంది కదా, ఆ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఈ విధంగా చాలా ఆప్షన్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. సో మీకు మొబైల్లో లెఫ్ట్ సైడ్ అయితే ఈ ఆప్షన్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. సో ఈ ఆప్షన్స్లో మీరు last option Bharat Aadhaar seeding enabler option ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఈ విధంగా 3 to 4 options అనేవి చూపిస్తుంది. సో వీటిల్లో మీరు third option account details option ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీరు మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఫస్ట్ మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాక ఇక్కడ బాక్స్లో ఏ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ని ఇక్కడైతే ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేశాక నెక్స్ట్ కింద సబ్మిట్ ఆప్షన్ ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక మీ ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయ్యిందో ఆ మొబైల్ నెంబర్కి ఒక OTP అనేది సెండ్ చేస్తారు. సో ఆ OTPని మీరైతే ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేశాక కింద కన్ఫర్మ్ ఆప్షన్ ఉంది కదా, కన్ఫర్మ్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు మీ ఆధార్ నెంబర్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యిందో క్లియర్గా మీకైతే అక్కడ డిస్ప్లే చేస్తుంది బ్యాంక్ నేమ్ అనేది. సో మీ ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యిందో ఆ బ్యాంక్ అకౌంట్లోనే talliki vandanam పథకం కింద 13,000 రూపాయలు అనేవి జమ అవుతాయి. సో ఈ విధంగా మీరు మీ ఆధార్ నెంబర్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యిందో, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏ బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతాయో ఇలా ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.